శాంకరీదేవి ఆలయం శ్రీలంక తూర్పు తీరంలోని ట్రింకోమలి పట్టణంలో ఉంది. ఇది Ashtadasa శక్తిపీఠాలలో ఒకటి. పురాణాల ప్రకారం ఇక్కడే సతీదేవి కాలిపట్టీలు పడినట్టు చెబుతారు. ఇతిహాసంలో ఈ ఆలయంలో ప్రాచీన కాలంలో నిర్మించబడిన కాలక్రమంలో ధ్వంసమైంది. ప్రస్తుతం ఉన్న ఆలయం ప్రసిద్ధ కోనేశ్వరం శివాలయం పక్కనే ఒక రాతి కొండపై నిర్మించబడింది. ఈ కొండను రావణన్ వీడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ట్రింకోమలి ప్రాంతం భూకంపాలకు, అగ్నిపర్వత కార్యకలాపాలకు ప్రసిద్ధి. శంకరి అమ్మవారి ఆలయం ఉన్న ప్రదేశం అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఈ ప్రదేశంలో 2500 సంవత్సరాల క్రితమే దేవతల పూజ జరిగినట్టు పురాణాలు సూచిస్తున్నాయి. ఇది దక్షిణాదిలో అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటి. కొండపై పెద్ద నిర్మాణం, 1000 స్తంభాలు మరియు ప్రధాన గోపురం హిందూ మహాసముద్రానికి ఎదురుగా ఉండటం ప్రత్యేకత. త్రికోణేశ్వరం ఆలయం శ్రీలంకలోని ప్రధాన శైవ ఆలయాల్లో ఒకటి. గాలే, కీతేశ్వరం, మునీశ్వరం మిగతా 3 ఆలయాలు చోళ, పాండ్య, పల్లవులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. అయితే శాలివాహన శకం 1505 తర్వాత పోర్చుగీస్ ఆక్రమణ సమయంలో ఈ ప్రాంతంలో అనేక ఆలయాలు ధ్వంసం చేయబడ్డాయి. 1624లో తమిళ నూతన సంవత్సరం రోజున ఆలయాన్ని దుర్మార్గంగా ధ్వంసం చేశారు. దేవతా విగ్రహాలను ఊరేగింపు పేరుతో బయటకు తీసుకొని ఫిరంగులతో ఆలయాన్ని ధ్వంసం చేసి ఫోర్ట్ ఫ్రెడరిక్ నిర్మాణానికి పదార్థాలు వాడారు. భక్తులు దేవతల విగ్రహాలను బావిలో దాచడంతో అవి రక్షించబడ్డాయి. 1948లో శ్రీలంక స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అవి తిరిగి వెలికి తీయబడ్డాయి. ఆ తరువాత 1952లో తమిళ హిందూ సమాజం శాంకరీదేవి ఆలయాన్ని తిరిగి నిర్మించింది. ఇక్కడ అమ్మవారు మతుమై అంబాళ్ రూపంలో పూజలు అందుకుంటున్నారు. కొండ అంచున పవిత్ర బిల్వ వృక్షం ఉండటం మరో విశిష్టత. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి శివుని ఆదేశాలతో ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు చెబుతారు. రావణుడి భక్తిని మెచ్చిన భగవంతుడు ఈ స్థలాన్ని దేవతలకు అంకితం చేశాడన్న నమ్మకం ఉంది.